హ్మ్.
అంటే స్టార్టింగ్ లో జనాలకి ఫస్ట్ అర్థం కాలే.
అవును.
అది రాను రాను అది టీవీలో చూసి చూసి అది దాంట్లో ఉన్న కామెడీ కానీ ఇవన్నీ జనాలకు అర్థమయ్యి అది మంచిగా ఆడుతుంది.
హ్మ్. అవును.
సార్ గబ్బర్ సింగ్ అనేది అప్పుడు హిట్ అయింది, ఇప్పుడు కూడా హిట్ అయింది.
హ్మ్.
అలాగే రెండు కంపేర్ చేయకూడదు, దేని జోనర్ దానిదే, అది సపరేట్ ఇది సపరేట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫ్యాన్స్ అనేది ఏదో వాళ్ళ రివ్యూస్ వాళ్ళకు ఉంటాయి సపరేట్, కానీ దేని దాని ఖలేజా అనేది అది సపరేట్.
హ్మ్.
అది అది ఇప్పుడు క్లాసిక్ అయింది.
హ్మ్.
అది అప్పుడైతే ఏదో ఆడలేదు, ఆ సిచ్యువేషన్
అవును. హ్మ్. అన్న ఇప్పుడు హీరోలందరూ కూడా వాళ్ళకి వాళ్ళు బాగానే ఉంటారు. బట్ మధ్యలో ఫ్యాన్స్ అనే వాళ్ళు ఈ విధంగా వార్స్ సృష్టించడం అనేది కరెక్టే అంటారా?
అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు మంచిగానే ఉంటున్నారు. వాళ్ళు చాలా సార్లు స్టేజ్ మీద కానీ, మేము ఆడియో ఫంక్షన్స్ లో కానీ, ఏమైనా మీటింగ్స్ లో కానీ చాలా సార్లు చెప్తాం, మేము బాగానే ఉంటున్నాం, మీరు మంచిగా ఉన్నాం కానీ ఆ, కొట్టుకోకండి, సినిమా సినిమా సినిమాలా చూడండి, సినిమాని పర్సనల్ గా తీసేసుకుని మీరు దాన్ని ఏదో హైప్ చేసేసి, ఇప్పుడు అందరి చేతిలోనూ సోషల్ మీడియా వచ్చేసాక ఫోన్స్ కానీ అన్ని వచ్చేసినాయి, ఎవరో రివ్యూలు వాళ్ళు రాసేసుకుంటారు, ఏదో ఒకటి దాన్ని హైప్ చేయడం, దాన్నే వీళ్ళు పట్టుకుని ఫాలో అయ్యి ఇంకా అక్కడి నుంచి దానివల్ల ఏంటంటే నెగిటివ్ రివ్యూస్ వచ్చేస్తున్నాయి, సినిమాలు బాండే కూడా అయిపోతున్నాయి.
హ్మ్. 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 అవును. ఓకే అన్న, మీ దృష్టిలో చెప్పండి, రియల్ ఫ్యాన్ అంటే ఏ విధంగా ఉండాలి?
సినిమా సినిమాలో చూడాలి, అన్ని సినిమాలు చూడాలి. ఎందుకంటే వాళ్ళు యాక్ట్ చేసేది మన కోసం, మనల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే కదా.
హ్మ్. అవును.
సో అవన్నీ పక్కన పెట్టి సినిమాలు చూడండి మంచిగా, అది బాగుంటే ఎంకరేజ్ చేయండి, వాళ్ళు ఇంకో మంచి అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఆల్రెడీ మన స్టేట్ దాటిపోయి ఇండియా అంతా అయిపోయి వరల్డ్ వైడ్ అయిపోతున్నాయి కదా సినిమాలు.
అవునవును. హ్మ్.
మనం మన మనసులో మనమే చంపేసుకోకుండా ఉంటే బెటర్.
హ్మ్. Thanks అన్న.